హాయ్ వెల్కమ్ టు కిరణ్ టీవీ అమరావతి చుట్టుపక్కల ఇప్పుడు రియల్ ఎస్టేట్ కూడా ఊపందుకుంటుంది ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా అంటే సిఆర్డిఏ లోపల ఏదైతే క్యాపిటల్ ఉందో ఆ క్యాపిటల్లో కొనాలంటే ఇప్పుడు చాలా కాస్ట్ దాదాపుగా నలభై నుంచి యాభై వేలు కనపడుతుంది అట్లా కాకుండా ఇన్వెస్టర్లు ఎక్కడ ఇన్వెస్ట్ చేసుకుంటే అంటే క్యాపిటల్ బౌండరీ దాటిన తర్వాత ఎక్కడ ఇన్వెస్ట్ చేసుకుంటే మేలు అలాగే క్యాపిటల్లో ఒకవేళ ఇన్వెస్ట్ చెయ్యొచ్చా చేసే అవకాశం ఉందా ఈ అంశాలు మనం మాట్లాడతాం ఏఎండి అధినేత రియల్టర్ శ్రీనివాస్ మండలి నేను మనతో పాటుగా ఉన్నారు ఆయన అడిగి తెలుసుకుందాం శ్రీనివాస్ గారు నమస్తే అండి నమస్కారం అండి శ్రీనివాస్ గారు అంటే ఇప్పుడు క్యాపిటల్ రీజియన్లో క్యాపిటల్ రీజియన్ కాదు క్యాపిటల్ సిటీ ఉంది కదా ఆ సిటీలో ఇన్వెస్ట్ చేయడం బెటర్ అంటారా కొంచెం బయటకు వచ్చి ఇన్వెస్ట్ చేయడం బెటర్ అంటారా జనరల్గా మనము ఏదైతే క్యాపిటల్ జోనో అయితే అమరావతి జోను ల్యాండ్ పూలింగ్ జరిగిన ఏరియాలో ఇన్వెస్ట్ చేసుకోవాలంటే డైరెక్ట్గా ల్యాండ్ పూలింగ్లో ఎవరికైతే ప్లాట్లు వచ్చిన రైతులు అమ్మడానికి కొంతమంది రెడీగా ఉన్నారు అది కొనుక్కున్నట్టు ఎప్పుడు డెవలప్మెంట్ అవుతుందో దీర్ఘకాలికంగా వెయిట్ చేసే అవకాశం ఉంటే దాంట్లో తీసుకోవచ్చు ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా లీగల్గా ఎటువంటి సమస్యలు లేకుండా అవకాశం ఉంటుంది అవకాశం అది అలా కాకుండా మరి అక్కడ యాభై వేలు రెండు వందలు చల్గొండాలంటే వన్ సిఆర్ పెట్టవలసి వస్తుంది మినిమం యాభై వేలు నడుస్తుంది అలా కాదు నేను ఒక ఇరవై లక్షలు పదిహేను లక్షలు ఇరవై లక్షలు కొనాలంటే అవకాశమే లేదు ఇక్కడ సిఆర్టీఏ లోపల అంటే క్యాపిటల్ అయితే పదిహేను లక్షలు ఇరవై లక్షలు అవకాశమే లేదు అక్కడ ఓకే కానీ ఇన్వెస్టర్స్ కి ఈ కొత్తగా ఏర్పడిన రాష్ట్రానికి ఒక మంచి ప్రభుత్వం వచ్చినప్పుడు ఆ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను బట్టి ఈ రోజు ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే ఒక ఫైవ్ లోనో త్రీ లోనో టెన్ లోనో అద్భుతమైన అవకాశాలు ఆ ప్రాఫిట్ అయితే పొందడానికి అవకాశం ఉంటుంది దట్టు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ నాయకత్వం బలంగా ఇప్పుడు ఈ రోజు ఈ రోజున గవర్నమెంట్ చాలా బలంగా ఉంది కాబట్టి గతంలో జరిగినటువంటి తప్పిదాలను సరిదిద్దుకుంటే ఈరోజు చేయడానికి అవకాశం కల్పిస్తూ ఉంది కనపడుతుంది కూడా మనందరికీ దీన్ని బేస్ చేసుకొని ఇన్వెస్టర్ ఇన్వెస్ట్ చేసుకోవాలంటే త్రీ లో ఇన్వెస్ట్ చేసుకోవాలండి ఈ త్రీ ఫేజెస్ ఎక్కడ అంటే ఈ ఏదైతే అమరావతి క్యాపిటల్ ని బేస్ చేసుకుని ఇన్వెస్ట్ చేసుకునే కార్యక్రమంలో భాగంగా ఫేజ్ వన్ ఎలా ఎక్కడ ఇన్వెస్ట్ చేసుకోవాలి అంటే ఫేజ్ వన్ నేను ఏం చెప్తానంటే సామాన్య మనిషి కూడా ఇన్వెస్ట్మెంట్ చేసుకునే అవకాశాన్ని ఫేజ్ వన్ అంటే ఈ కి దగ్గరలో నేను సిఆర్డి ఇప్పుడు మనం చూస్తున్నాం కదా ఇది కొంచెం ఫోకస్ చేయం ఇది సెంట్రల్ జోన్ అంటున్నారు ఇది సెంట్రల్ జోన్ అంటున్నారు ఇది వచ్చేసి హైవే అంతేనండి అంతేనండి ఇది వచ్చేసి ఇక్కడ వరకు ల్యాండ్ పూలింగ్ జరిగింది ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ల్యాండ్ పూలింగ్ జరిగింది ఇదంతా కూడా మంగళగిరి కిందకు వస్తుంది ఇక్కడ కొంచెం రియల్ ఎస్టేట్ బాగానే ఉంది ఇప్పుడు అవును అయితే మీరు ఒకసారి నేను టచ్ చేసి చూడండి ఏదైతే ఇక్కడ కనిపిస్తుంది ఏరియా అనుకుంటా అంటే మీరు పెన్ తీసుకుంటారా పెన్ తీసుకుంటారు అక్కడ చిన్నగా కట్ చేసుకోమ్మా మీరు ఏదైతే ఈ సిఆర్డిఏ పరి అంటే క్యాపిటల్ రీజన్ కాకుండా అవుట్ ఆఫ్ ది క్యాపిటల్ రీజన్లో మనకి ఫేజ్ వన్లో ఇన్వెస్ట్ చేసుకోవాలి అన్నట్లయితే ఈ ఏరియాలో ఇన్వెస్ట్ చేసుకున్నట్లయితే ఈ ఏరియా బేసిక్గా ఈ ఏరియా దీని బే దీని పక్కన ఉన్నటువంటి ఏరియా ఈ ఏరియాలో ఇన్వెస్ట్ ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నట్లయితే మనకి అంటే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు క్యాపిటల్ ఈ రెడ్ మార్కున్నదంతా ఈ రెడ్ మార్క్ ఉన్నదంటే క్యాపిటల్ అవునండి ఇదంతా కూడా నోటిఫైడ్ ల్యాండ్ పూలింగ్ ఏరియా ల్యాండ్ పూలింగ్ డిఫరెంట్గా ఉంటుంది కానీ ఈ ఏరియాలో ఇన్వెస్ట్మెంట్ చేసుకొని గజం ఇరవై వేల నుంచి ముప్పై వేల లోపల ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి అవ్వాలి ఇది ఫేజ్ వన్గా మనం అనుకోవచ్చు ఫేజ్ వన్గా ఫేజ్ వన్లో మనకి గజం వచ్చేసరికి ఇరవై వేల నుంచి ముప్పై వేలు ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మంచి ఫలితాలు అయితే కమింగ్ త్రీ ఫోర్ ఇయర్స్లో నెక్స్ట్ ప్రభుత్వం వీళ్ళే వచ్చినట్టయితే అద్భుతమైన అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి ఇలా కాకుండా అంటే ఫర్ ఎగ్జాంపుల్ రెండు వందల గజాలు కనాలనుకున్నట్టయితే మినిమం ఒక యాభై లక్షల నుంచి ఒక డెబ్భై లక్షల వరకు పెట్టే అవకాశం కనిపిస్తూ ఉంటుంది ఈ ఫేజ్ వన్లో పెట్టుకోవాలన్నట్లయితే మీరు రెండో ఫేజ్ వచ్చేసరికి అంటే ఇక్కడ చూసుకోండి ఫేజ్ వన్లో వచ్చేసరికి మనకి దాదాపుగా ఏదైతే ఇక్కడ పెదకాకాని ఉంటుంది చూడండి పెదకాని దగ్గర నాగార్జున యూనివర్సిటీ ఉంటుంది నంబూరు కాజా ఓకే చూడండి ఫేజ్ వన్లో ఈ ఏరియా ఇక్కడ కుప్పరా ఊరు ఈ ఏరియా మొత్తం కూడా నాగార్జున యూనివర్సిటీ అండి ఈ నాగార్జున యూనివర్సిటీ దగ్గర ఇక్కడ బేస్ చేసుకొని ఈలో ఇది బేస్ చేసుకొని ఇన్వెస్ట్ చేసుకున్నట్లయితే మీకు ఫేజ్ వన్ మినిమం ఒక పదిహేను వేల నుంచి ఇరవై ఐదు వేల దాకా ముప్పై వేల వరకు మాక్సిమం ముప్పై వేలకు మించి వెళ్ళొద్దు ఈ ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి దీంట్లో కూడా ఫేజ్ వన్లో కూడా ఈ మంగళగిరి బేస్ చేసుకొని తాడేపల్లి ఏరియా బేస్ చేసుకొని ఇన్వెస్ట్ చేసినట్లయితే మనకు దాదాపుగా అంటే మీరు చూడండి తాడేపల్లి ఏరియా ఇది నేషనల్ హైవే ఈ నేషనల్ హైవేకి ఇటువైపు మొత్తమే మనకి క్యాపిటల్ రీజన్ ఉంది అవుట్ ఆఫ్ ఈ నేషనల్ హైవేకి ఇటువైపు వచ్చేసరికి అది లేదు మంగళగిరికి తాడేపల్లి ఏరియాలో వడ్డేశ్వరం కావచ్చు కొరణపాక్ కావచ్చు ఈ కొంచె కుంచినపల్లి కావచ్చు ఈ తాడేపల్లి ఇప్పటము ఆత్మకూరు ఈ ఏరియాలు ఉన్నాయి వాస్తవానికి ఈ తాడేపల్లిలో దాటిన తర్వాత తాడేపల్లి వస్తుంది తాడేపల్లి కుంచినపల్లి కొలనకొండ ఈ కుంచినపల్లి వరకు బాగా ప్యాక్ అయిందండి చాలా చాలా అండి ఇక్కడే మీరు చూసినట్టు పల్లకొండ దగ్గర నుంచి వడ్డేశ్వరము ఇప్పటము ఆత్మకూరు ఈ ఏరియాలో కొంత మీకు ఇప్పుడు సేల్స్ జరుగుతుంది మీరు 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 గమనించినట్లయితే లాస్ట్ టైం కూడా ఇది బేస్ చేసుకొని మాత్రమే ఈ ఏరియా ఏదైతే ఈ ట్రయాంగిల్ షేప్లో ఉంచుకోండి ఇక్కడ ఇది బేస్ చేసుకొని మాత్రమే మనకి ఎవరైతే పెద్ద పెద్ద బిల్డర్స్ మంజీరా వాళ్ళు కావచ్చు అండ్ మురళీమోహన్ గారు జైబరీ వాళ్ళు కావచ్చు ఇది బేస్ చేసుకొని ఇక్కడ కన్స్ట్రక్షన్ చేశారు చేశారు ఈరోజు ఇప్పుడు ఈ ఏరియాలో ఎక్కడ వచ్చేసరికి మినిమం ఎనిమిది కోట్ల నుంచి పన్నెండు కోట్ల వరకు నడుస్తుంది ఈ ఏరియాలో సో దాన్ని దాన్ని బేస్ చేసుకుని ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి నాకు తెలిసేది ఈ ఏరియాలో ముప్పై వేల నుంచి నలభై వేల వరకు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి ఎందుకంటే అడ్జస్ట్ గజం గజం ముప్పై వేల నుంచి నలభై వేలు పెట్టుకోవచ్చు సో బేస్డ్ ఆన్ దట్ అక్కడ ఉన్నటువంటి క్యాపిటల్తో సంబంధం లేదు ఇది హైవే కాబట్టి హైవే కాబట్టి క్యాపిటల్తో సంబంధం లేకుండానే ఇక్కడ డెవలప్మెంట్లు అవుతాయి అనుకుంటా ఎగ్జాక్ట్లీ ఎందుకంటే ఈ హైవే ఇది అటు ఇటు ఇది మొత్తం కూడా చూసుకున్నట్లేదు సార్ ఇక్కడ ఇది హైవే నేషనల్ హైవే గుంటూరు నుంచి విజయవాడ వెళ్తున్నాం కదా మెడ్రాస్ టు కోల్కతా హైవే ఇది ఇక్కడ నుంచి దాదాపుగా ఒక మూడున్నర కిలోమీటర్ల డిస్టెన్స్ మాత్రమే ఉంటుంది ఇది టోటల్ సిఆర్డిఏ బౌండరీ అని చెప్పారు సిఆర్డీ బౌండరీ వేరు అండ్ సిఆర్డిఏ ల్యాండ్ పూలింగ్ ఏరియా వేరు రీజన్ వేరు ఇది పాత హైవే ఇది అవునండి ఇది కొత్తది இது குண்டூருக்கு நேருக்கு எழுது அவுனூர் மங்களகு மீது குண்டூர் கெழுத்து ఇక్కడ మీరు ఈ మూడు కిలోమీటర్ మూడున్నర కిలోమీటర్ పరిధిలో ఉన్న ఏరియా చూడండి ఇది చాలా బలంగా డెవలప్మెంట్ అయ్యే అవకాశం కనిపిస్తుంది ఆల్రెడీ పెద్ద పెద్ద డెవలపర్స్ ఎవరైతే లో ఎస్టాబ్లిష్ అయిన డెవలపర్స్ ఉన్నారో వీళ్ళందరూ కూడా ఇక్కడే ఇన్వెస్ట్ చేస్తున్నారు విల్లాస్ కట్టినప్పటికీ అపార్ట్మెంట్స్ కట్టినప్పటి ఈ ఏరియాలో ఉన్నాయి దీంట్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే అతి త్వరగా వీళ్ళకి బెనిఫిట్ పొందే అవకాశం అయితే కనిపిస్తుంది కానీ ఈ ఫస్ట్ ఫేజ్ లోనే అక్కడ కాదు నేను అంత ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోలేనుకుంటే ఫస్ట్ ఫేజ్ లోనే ఫేజ్ వన్ అని పెట్టిన చెప్పినాను కదా అంటే నాగార్జున యూనివర్సిటీ దగ్గర నుంచి ఇటు పక్కన చూసుకున్నట్లయితే అయితే నాగార్జున యూనివర్సిటీ బేస్ చేసి ఊరు కంతేరు ఈ ఇది ఇడుముక్కల ఇది బేస్ చేసుకుని ఇటు ఇన్వెస్ట్ చేసుకున్నట్టయితే మినిమం పదిహేను వేల నుంచి పదివేల నుంచి కూడా దొరుకుతాయి కొన్ని అక్కడ డెవలప్మెంట్ దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది పదివేల నుంచి కూడా ఇరవై వేల వరకు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు ఈ ఏరియాలో ఎలా ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నా కానీ మీకు వచ్చే నెక్స్ట్ ప్రభుత్వం వచ్చే టైంకి అది మినిమం నలభై అయితే అయ్యే అవకాశం కనిపిస్తుంది అంటే ఇలాగే ఉంటే ఇలాగే ఉంటుంది ఇలాగే ఐదేళ్ళైతే ఉంటుంది కదా సార్ ఐదేళ్ళు అంటే ఐదేళ్ల తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం వస్తే మీకు తెలుగుదేశం జనసేన ప్రభుత్వం కలిసి ఉండి పర్ఫెక్ట్గా చేయగలిగి రేపు ఎందుకంటే కసి అయితే ఉన్నారు మెజార్ ఫుల్ మెజారిటీ ఇచ్చారు రాజకీయంగా మాట్లాడుతున్నాను కానీ ఇక్కడ ఫుల్ మెజారిటీ ఉండటం వల్ల స్థిరత్వమైన ప్రభుత్వం ఉండటం వలన ప్లస్ గత అనుభవాలను నేర్చుకున్న గుణపాఠాల వలన ఆ చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ వలన కరెక్ట్గా నా తెలిసేది టూ టూ అండ్ హాఫ్ ఇయర్స్లో అయితే ఒక అద్భుతమైన అవకాశం అయితే చూపిస్తానికి అవకాశం అయితే ఈరోజు చూస్తున్నటువంటి రెండు మూడు నెలలైతే ప్రభుత్వం ఏర్పరిచి కనబడుతుంది మనకి దీన్ని బేసిక్ ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి ప్రాఫిట్ ఇది పొందే అవకాశం అయితే కనిపిస్తుంది సో ఇది మీరు అంటున్నట్టు ఫేజ్ వన్ అనుకుంటుంది ఫేజ్ వన్లో ఇక్కడి నుంచి ఇక్కడ దాకా చెప్పారు మీరు ఎందుకంటే బికాస్ ఆఫ్ హైవే ఉంది హైవే అటు ఇటు డెవలప్మెంట్ కూడా ఇది క్యాపిటల్ దగ్గరుంది కూడా కాబట్టి అవును అదొకటి సో ఇటువైపు పరిస్థితి ఏంటి ఇట్లాకే ఇక్కడ అమరావతి చూసారు అమరావతి ఉంది అమరావతి నుంచి తాడికొండ మధ్యలో కూడా అవును మంచి అంటే ఇంకొంచెం బెటర్ ప్రైజెస్ దొరుకుతాయిగా అంటే కరెక్ట్ మీరు అన్న మీరు అన్నదనబా ఇదేంటంటే బేసిక్గా మనకి నేషనల్ హైవేకి దగ్గరగా ఉంటాం వల్ల దీనికి అడ్వాంటేజ్ ఉంటుంది అందుకనే ఫస్ట్ ఫేజ్లో ఫస్ట్ ఫేజ్లో మనకి ఇక్కడ కొద్దిగా రేట్ ఎక్కువ ఉంటుంది ఎక్కడైతే మంగళగిరి తాడికొండ తా తాడేపల్లి ఏరియాలో కొద్దిగా రేట్ ఎక్కువ ఉంటుంది ఈ ఫేజ్ వన్లోనే కొద్దిగా తక్కువ పది పదివేల నుంచి మనకి ఒక ఇరవై వేలు ఇరవై ఐదు వేలు లోపల రావాలన్నట్టయితే ఎంతమంది చెప్పినట్టు నాగార్జున యూనివర్సిటీ నుంచి తాడికొండ ఇటు మీద కూడా చూసుకోవచ్చు దీంట్లో మీరు చెప్పారు చూడండి అమరావతి రీజన్కి కి ఇటు పక్క వెళ్ళినప్పుడైతే కొద్దిగా మీరు ఎంత చెప్పిన ఇది కూడా రీజన్ మనకి దాదాపుగా ఏదైతే సెంట్రల్ జోన్ చూడండి లైక్ సిఆర్డిఏ పరిధిలో ఉన్నటువంటి గవర్నమెంట్ కి దగ్గరగా రావడానికి అవకాశం ఇది ఉంటుంది కానీ దీనికంటే కూడా నేషనల్ హైవే దానికంటే కూడా ఇక్కడ కూడా అడ్వాంటేజ్ మీకు ఇరవై వేలు పెట్టుకో ఇరవై వేలు పెట్టి గజం కొనుక్కునే అవకాశం అయితే కనిపిస్తుంది కాకపోతే దీన్ని కంపేర్ చేస్తే ఇక్కడే కొద్దిగా ఎక్కువ ఈజీగా బెనిఫిట్ తొందరగా తొందరగా ఈల్డ్ వస్తుంది ఇక్కడ అవడం ఇక్కడ కొంచెం టైం పడుతుంది టైం పడుతుంది బట్ ఇది మొత్తం ఎప్పుడైతే డెవలప్మెంట్ అయిపోయింది తర్వాత ఇది ఇంకా బ్రహ్మాండం అయిపోయింది చాలా బ్రహ్మాండం దీనికంటే కూడా ఎక్కువగా అవకాశం ఉండదు అనమాట మీరు ఒకసారి గమనించండి ఇరవై సంవత్సరాల హైదరాబాద్ చరిత్రలో చూసినట్లయితే మీరు హైదరాబాద్ రెండు వేల సంవత్సరంలో లేదు నైన్టీ ఫైవ్ టైంలో సైబర్ సైబర్ టవర్స్ కన్స్ట్రక్షన్ చేసిన తర్వాత ఒకటి స్టార్ట్ అయ్యేది మరి అప్పుడు గచ్చిబోలు రేట్లు ఎట్లున్నాయి అంతా రాళ్ళు రాళ్ళు రప్పలుగా ఉండేది మరి అక్కడ ఎంత ఉండేది తర్వాత గచ్చిపూలు కో ఎట్లా ఉండేది కోకాపేటలో ఎకరం కోటి రూపాయలకి వచ్చేది ఆ రోజుల్లో ఇప్పుడు కోట్లకి వెళ్ళిపోయింది అంటే లైక్ ఇది ఇది ఇంత బాగా ఈ గవర్నమెంట్ ఆఫీసెస్ వచ్చేసి మలంగా డెవలప్ అయ్యే అవకాశం ఎక్కువ టైం పట్టింది నువ్వు ఇరవై సంవత్సరాలతో ఇది కొన్నానుకో దీని రేట్ వేరుగా ఉండే అవకాశం ఉంటుంది ఏరియాలో అంటే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ అయితే ఇక్కడ పెట్టుకుంటే చాలా బెనిఫిట్ పొందే అక్కడ పెట్టుకుని వదిలేస్తే బ్రహ్మాండంగా డెవలప్ అయ్యింది అవును తర్వాత సార్ ఇప్పుడు ఇప్పుడు మనం ఈ చుట్టూతో చెప్పాం కదా అవునండి ఇక్కడ ఇక్కడ నుంచి చూసారా ఇది హైవే మళ్ళీ ఇక్కడ హైవే ఉండాలి ఇది ఇదేనా హైవే అవును ఇది ఇది నార్త్ నార్త్సరికి విజయవాడ నుంచి ఇక్కడ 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 అంటే ఇది విజయవాడ సార్ ఇదంతా ప్యాక్ విజయవాడ ప్యాక్డ్ అవును ఓకే ఈ రోడ్ అండి ఇబ్రహీంపట్నం నుంచి విజయవాడ రూరల్ ఈ మధ్యలో ఇదంతా కొంచెం ప్యాకెడ్ ఉంటుంది అవును కొంచెం ఇన్వెస్ట్మెంట్ అంటే ఇక్కడి నుంచి స్టార్ట్ అయింది సార్ ఇబ్రహీంపట్నం తర్వాత ఈ కంచికి చెర్ల ఈ ప్రాంతాల్లో కొంత అవుతుంది మీరు ఇటువైపు పెట్టుకున్నట్లయితే చూసినట్లయితే మీరు చూస్తున్నారా ఇదంతా ఫారెస్ట్ జోను ఇవన్నీ కూడా గ్రీన్ జోన్ లాగా ఉంది గ్రీన్ జోన్లో ఎక్కువ డెవలప్మెంట్ రావడానికి అవకాశం తక్కువ మీరు చూసినట్లయితే చూడండి ఇక్కడ కానీ ఇలా ఉన్నప్పుడే రాజధాని ప్రాంతం చాలా బలంగా చూడటానికి కూడా బాగుండడానికి అవకాశం ఉంటుంది ఈ ఏరియా మొత్తం కూడా గ్రీనరీ ఉండటం వలన ఓకే ఇక్కడ కొంచెం బెటర్గా ఉంది సార్ ఇక్కడ కంచికి చెర్ల ఉంది కదా కంచికి చెర్ల కంచికి చెర్ల ఇది ఇక్కడ చూడండి మీకు ఇక్కడ ఇక్కడ ఒక బ్రిడ్జ్ ఉంది ఇక్కడ ఒక బ్రిడ్జ్ ఉంది ఇక్కడ ఒక బ్రిడ్జ్ ఉంది ప్రపోజిట్ బ్రిడ్జ్లు సార్ ఇవన్నీ సో ఇక్కడ ఎక్కడైనా మనం కంచికి చెర్ల ఇక్కడ కూడా తీసుకునే అవకాశం ఉంది ఇక్కడ తీసుకున్నాం అనుకోండి ఈ బ్రిడ్జ్ వచ్చి ఇట్ల ఇట్లా చేసేయచ్చు అవును ఇక్కడ నుంచి మంగళగిరి నుంచి ఈ ఆఫీస్కి ఎంత దూరము ఇక్కడ నుంచి కూడా ఈ ఆఫీస్కి అంతే దూరం ఉంటుంది అవునవును కరెక్ట్ ఇక్కడ మీరు చెప్పినట్లయితే ఏదైతే సెంట్రల్ జోన్ నుంచి వచ్చినటువంటి రాయపూర్ దగ్గర నుంచి ఐకానిక్ బ్రిడ్జ్ సార్ ఐకానిక్ బ్రిడ్జ్ అని చెప్పారు చూడండి ఈ సెంట్రల్ గవర్నమెంట్ అండ్ స్టేట్ గవర్నమెంట్ అనుసంధానం చేసి చేస్తున్న బ్రిడ్జ్ ఇది దాదాపు త్రీ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ అంత ఉంటుందండి ఈ ఇన్ బిట్వీన్ ఇబ్రహీంపట్నం రాయపూర్ దగ్గర నుంచి ఇది కరెక్ట్ అయితే మాత్రం చాలా బలంగా ఇటువైపు కూడా ఎందుకంటే మీకు హైదరాబాద్ నుంచి వచ్చే వాళ్ళు ఎవరైనా అవును ఇట్లా వచ్చి ఇట్లా తిరిగి ఇట్లా వెళ్ళటానికంటే కూడా అవును నుంచి ఇక్కడ ఈజీగా తిరిగేసేటప్పుడు ఈ ఏరియా ఉంది కదా ఈ కంచికి చెర్ల దిగువన ఇటువైపు ఉంటది కంచికి చెర్ల ఊరికి అలాగే ఈ కృష్ణానదికి మధ్యలో ఇక్కడి నుంచి ఈ బిట్ ఈ రైల్వే ట్రాక్ నుంచి ఈ బిట్ ఉంది చూసారా ఈ బిట్టుకు కూడా మంచి వచ్చే అవకాశం కాకపోతే ఇక్కడ సమస్య ఏంటంటే బ్రిడ్జ్లు పడాలి బ్రిడ్జిలు పడాలి అంటే అందుకని చెప్తున్నాను సార్ బ్రిడ్జిలు ఎంత త్వరగా పడుతుంది గవర్నమెంట్ ఎన్ని రకాలుగా యాక్షన్ పర్ఫెక్ట్ యాక్షన్ తీసుకుని చేయగలిగితే మాత్రం ఈజీగా మంచి ఇన్వెస్ట్మెంట్ అవుతుంది కాకపోతే ఇది కూడా నేను ఏం చెప్తానంటే ఎట్లయితే ఈ అమరావతి ఇప్పుడున్నటువంటి ఉన్నటువంటి కట్టకం అని అంటారు కదా ఈ అమరావతి ప్రాంతం ఏదైతే ఈ అమరావతి ప్రాంతం ధరణి కోట సారీ ఈ కోట అమరావతి మెయిన్ అమరావతి ప్రాంతం ఊరు ఆ ఊరి దగ్గర ఇన్వెస్ట్మెంట్ ఏముందంటే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ అవుతుంది ఇన్స్టాంట్ గా నీకు త్రీ ఫోర్ ఇయర్స్ లో అవకాశం అయితే నీకు ప్రాఫిట్ వచ్చే అవకాశం తక్కువ ఉంటుంది ఇది అలాగే ఇది కూడా మీరు చెప్తుందనమాట బ్రిడ్జిలు కట్టేసి పర్ఫెక్ట్ గా చేయగలిగితే ఇక్కడ కూడా అద్భుతమైన అవకాశాలు అయితే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ కి అవకాశాలు అంటే ఈసారి ఐకానిక్ ఈజీ చేసేస్తారు సార్ లాస్ట్ టైమే శంకుస్థాపన చేశారు కానీ ఈసారి ఫస్ట్ ఫేజ్ లోనే సింకు మొదటి రెండున్నర ఏళ్లలో ఫస్ట్ ఫేజ్ కంప్లీట్ అవ్వాలి అనేది ప్రభుత్వ ఆలోచన చూద్దాం సార్ సో రెండున్నర మొదటి రెండున్నర అంటే ఇక్కడ కూడా అవకాశం ఉందన్నమాట యా ఒకవేళ ఇప్పటికిప్పుడు కొనుక్కొని మీరు నివాసం ఉండాలన్నా లేకపోతే ఇన్వెస్ట్మెంట్ ప్రపోజల్ ఏదైనా పోని కొనుక్కొని మీరు రెంట్కి ఇవ్వాలంటే కూడా మీరు చెప్పినట్టుగా ఇమ్మీడియట్ డెవలప్మెంట్ అయితే ఇదే అని చెప్పాలా ఇది తాడేపల్లి కంపల్సరీ తాడేపల్లి మీరు ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలంటే ఇన్వెస్టర్స్ మీరు ఎక్కడైనా ఉండండి ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలంటే ఓన్లీ ఇక్కడ ఇది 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 కొత్తగా ఏర్పడిన రాష్ట్రము కొలనకొండ వడ్డేశ్వరియా ఈ ఏరియాలో ఇప్పుడు ఇమ్మీడియట్గా ఇన్వెస్ట్మెంట్కి అవకాశం ఉంది కాకపోతే కొంచెం చూసుకొని చేసుకోవాలా ఎవరు బెస్ట్ ప్రైజ్ ఇస్తున్నారు ఏంటి అనేది చూసుకొని చేసుకోవాలి అంత ఏమైపోయిందంటే ఇక్కడ అపార్ట్మెంట్ కల్చర్ వస్తుంది సార్ అలా కాకుండా ఇండివిజువల్ హౌస్ తీసుకోవాలి అనేది ఒకవేళ ఎవరికైనా ఉంటే అలాంటి ప్రాజెక్ట్లు ఏమన్నా ఉంటే ఇక్కడ చూసుకొని చేసుకోవచ్చు ల్యాండ్ వాల్యూ కూడా బాగా పెరుగుతుంది సజెస్ట్ చేశాను సార్ ఈ ఏరియాలో ఇది నేషనల్ హైవే నేషనల్ హైవేలో టిడిపి ఆఫీస్ ఏరియాలో ఉంటుంది నేషనల్ హైవేలో మంగళగిరి నుంచి దాటి వెళ్ళిన తర్వాత టిడిపి ఆఫీస్ తాడేపల్లి దగ్గర వస్తుంది ఇక్కడ సార్ ఇక్కడ ఇక్కడ ఉంటుంది పక్కన ఏరియాలో లైక్ సంతరియాలోకి ఇక్కడ ఉంటదండి ఏరియాలో వస్తుంది అంతేనండి ఆపోజిట్ వడ్డేజిట్ వస్తుంది ఆత్మకూరు ఇది ఎదురుగా సార్ ఆత్మకూరికి ఎదురుగా ఉంటుంది సార్ ఆత్మకూరు ఈ ఏరియాలో వస్తుందండి వాటె ఇలా వచ్చినప్పుడు ఏంటంటే ఇది రేపు రేపటి నాడు అంత ఈజీగా వాళ్ళు పార్టీ ఆఫీస్ పెట్టలేదు ఇక్కడ ఇక్కడ అన్ని కూడా ఇక్కడే టీడీపీ ఆఫీసు టీడీపీ సెంట్రల్ ఆఫీస్ ఉంది జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు అంటే ప్రతిపక్ష అధినేత నుండి జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు కూడా పెద్దది ఈ ను ఉంది ఈ ఏరియాలో అందరూ కూడా జనసేన పార్టీ ఆఫీస్ కూడా ఇక్కడే ఉంది రేపు మాపు బీజేపీ పార్టీ బీజేపీ వాళ్ళకి సార్ అంటే నేను గతంలో కొంచెం సిఆర్డి క్లోజ్ వర్క్ చేశాను కాబట్టి నాకు తెలుసు బీజేపీ ఆఫీసు ఈ ఆత్మకూర్ ఆపోజిట్ ఇప్పుడు టిడిపి ఆఫీస్ ఉంది కదా టీడీపీ ఆఫీస్ పక్కన మంజీరా మోనార్క్ అని ఉంటుంది అవును కొంచెం ఈ వడ్డేశ్వరం ఎదురుగా ఈ బీజేపీ ఆఫీస్ ఇచ్చారు సార్ ఈ వడ్డేశ్వరంలో సిపిఐ సిపిఎం ఆఫీస్ ఆల్రెడీ కన్స్ట్రక్ట్ చేశారు మీరు చూస్తున్నారు కదా అంటే ఈ దాదాపుగా ఈ ఏడెనిమిది కిలోమీటర్ ఏడెని కూడా ఉండదండి దాదాపుగా నాలుగైదు కిలోమీటర్ సార్ బెంజ్ సర్కిల్ నుంచి జస్ట్ ఎయిట్ కిలోమీటర్స్ ఎగ్జాక్ట్ ఆఫీస్ ఈ ఇన్ బిట్వీన్ ఇక్కడ టీడీపీ ఆఫీస్ దగ్గర నుంచి కూడా తాడేపల్లి మొత్తం టూ త్రీ కిలోమీటర్స్ బిట్వీన్ లోనే ఈ పార్టీ ఆఫీసులోనే రాబోతున్నాయి అంటే రేపు నాడు ఇది ఒక బంజారా హిల్స్ లేకపోతే ఒక టైప్ టైప్లోనో గచ్చి హై ప్రొఫైల్ జోన్ అయితే హై ప్రొఫైల్ జోన్ అయితే అవ్వబోతుంది అందుకని ఈరోజు ఈ హై ప్రొఫైల్ జోన్ అవ్వబోతుంది కాబట్టి దీన్ని బేస్ చేసుకుని ఇక్కడ వెళ్ళాల్సి కొనుక్కోవడం రేపు అమ్ముకోండి ఇన్వెస్ట్మెంటే ఆలోచించుకుని మీరు ఉండకపోండి కొలనకొండ ఈ కొంచెనపల్లి వడ్డేశ్వరము ఇప్పటము ఈ దగ్గర బేస్ చేసి ఆత్మకూరు ఈ రీజన్లో ఈ ఐదు విలేజెస్ ఉన్న రీజన్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నట్లయితే పర్ఫెక్ట్ గా నెక్స్ట్ ఎలక్షన్స్ కల్లా మీరు టూ టైం ఒక మాట చెప్తాను ఇప్పుడు మీరు అన్నారు ఇక్కడైతే వెంచర్లు పెద్దగా ఉన్నట్టు కనబడట్ల ఏదో ఒక్కటి అరా తప్ప అవి కూడా కంప్లీట్ అయినట్టు ఉన్నాయి అయితే నేనేమంటానంటే ఇన్వెస్ట్ చేసుకోవాలంటే ఫ్లాట్ మీద ఇన్వెస్ట్ చేయమంటారా ఈ ఏరియాలో నాకు తెలిసి లేకపోతే స్థలం అంటే ఫ్లాట్ మీద ఇన్వెస్ట్ చేయమంటారా విల్లాస్ లాంటి వాటి మీద ఇన్వెస్ట్ చేయమంటారు నేను గత ఈ కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ పది రోజులు నేను అక్కడ ఆ ఏరియాలో తిరిగిందని బట్టి చెప్తున్నాను ఇక్కడ చాలా వరకు ఇక్కడ ఫ్లా ఫ్లాట్లు అపార్ట్మెంట్లో ఫ్లాట్లు ఇన్వెస్ట్మెంట్ చేస్తే రేపు ఎట్లా ఉంటుందో తెలియదు ఎందుకంటే ఒక ఐదు వందల ఆరు వందల గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్స్ కొడితే ఎవరు వస్తారు ఏంటి జాగ్రత్తగా ఉండాలి ఇన్వెస్ట్మెంట్ చేసేవాడికి సో అపార్ట్మెంట్ ఫ్లాట్ ఇన్వెస్ట్మెంట్ చేసేది ఇప్పుడున్న పరిస్థితికి కొన్ని ఖాళీలు ఉన్నాయి కాబట్టి సార్ ఆంధ్రప్రదేశ్ ఎదుర్కొంటే పరిస్థితులు చూసిన తర్వాత అపార్ట్మెంట్ ఫ్లాట్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే అది రాంగ్ ఇన్వెస్ట్మెంటే అవుతుంది ఈరోజు ఒకవేళ ఇన్వెస్ట్ ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే ప్లాటింగ్ లో ల్యాండ్ ఉంటే ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి ఒక ఎకరం రెండు ఎకరాలు కొనుక్కుంటే ఒక నలభై ఐదు కలిసి కొనుక్కోండి బెటర్ ఉంటది అవకాశం వచ్చిన నమ్ముకోవచ్చు లేకపోతే మాత్రం అక్కడ విల్లా ప్రాజెక్ట్ ఎందుకంటే ఒక ఒకవేళ ఒక ఏడెనిమి పది ఎకరాలు చేశారు అనుకోండి ఆల్ మోస్ట్ వంద నించులో ఉంటారు ఇవి విల్లాస్ ఈజీగా గవర్నమెంట్ ఎంప్లాయిస్ అని తీసుకుంటారు రేపు అవకాశం ఉంటే ఈ విల్లా ప్రాజెక్ట్ లో అక్కడ భూమి ఉంటది కాబట్టి భూమి బాగుంటది ఎప్పటికైనా సో విల్లా ప్రాజెక్ట్ లో ఒక విల్లానో ఇలా తీసుకున్నట్లయితే ఈజీగా వాడికి ఎవరైతే ఇన్వెస్టర్ కి మంచి ఫలితాలు అయితే బెనిఫిట్ పొందే అవకాశం ఉంటుంది ఓకే పర్ఫెక్ట్ గా ఓకే ఇది ఫేజ్ వన్ లో డిస్కషన్ మనది సో ఫేజ్ వన్ చెప్పారు మీరు నాకు నా దగ్గర అంత డబ్బులు లేవు సార్ నేను కోటి రూపాయలు పెట్టలేను లేకపోతే యాభై లక్షలు కూడా పెట్టలేను అవును నేను పది నుంచి ఇరవై లక్షలు పెడతాను నాకు ఏదైనా ఉందా ఇక్కడ యా నేను అదే చెప్తున్నాను సార్ మీరు ఫేజ్ వన్లో పెట్టలేరు మీరు ఏ ఇన్వెస్ట్మెంట్ పెట్టినా కానీ ఇక్కడ ఒకటేనండి దేన్ని బేస్ చేసుకుని ఇన్వెస్ట్మెంట్ పెట్టాలంటే ఈ రాజధాని అనే దాన్ని బేస్ చేసుకుని ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నాం మనం ఇక్కడ తర్వాత ఇదేదైతే ఇది అనుకుంటున్నా చూడండి ఇక్కడ ట్రా ఈ కమింగ్ సెకండ్ ఓకే ఓకే కానీ ఓకే ఇక్కడ ఇదేదంటే ఇదైతే ఔటరింగ్ రోడ్ టైప్ అనుకోండి ఇది ఈ రాజధాని సిఆర్డిఏ పరిధి అంటున్నారు ఇక్కడ ఇక్కడ మనకి రీజనల్ రింగ్ రోడ్ టైప్లో హైదరాబాద్లో వస్తున్నట్లుగా దీన్ని బేస్ చేసుకుని ఒక రీజనల్ రింగ్ రోడ్ లాగా ప్రపోజల్ అనుకుంటున్నారు అది ఇది ఇది మ్యాప్ చూసుకోండి మన హెచ్ఎండిఏ పరిధిలో ట్వంటీ థర్టీ వన్ మ్యాప్ ఉంటుంది అంటే రెండు వేల ముప్పై ఒకటి వరకు ఒక మ్యాప్ ఇట్లా డెవలప్ చేద్దాం అనుకుని ఈ ప్లానింగ్ ఆఫీస్ ప్లానింగ్ డిపార్ట్మెంట్ మొత్తంగా సెటప్ చేసిద్ది అలాగే అమరావతి రీజన్లో ఏదైతే కొత్త రాజధాని పరిధిలో రెండు వేల యాభై వరకు కూడా ఎలా డెవలప్మెంట్ చేయాలని ప్లానింగ్ చేసుకుని డ్రాఫ్ట్ సెటప్ చేసుకుని పెట్టుకున్నారు వీళ్ళు ఇక్కడ బేస్డ్ ఆన్ దట్ ఇక్కడ ఏంటంటే నేను ఇంతకుముందు చెప్పాను పెదకాని అంటే పెద్ద కాకాని దగ్గరలో ఉన్నటువంటి నాగార్జున యూనివర్సిటీ బేస్ చేసుకుని ఎండది ఫస్ట్ ఫేజ్ వరకు అంతవరకు ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నట్టయితే ఆ ఒక డెవలప్మెంట్ ఈజీగా మన అతి తక్కువ టైంలో ప్రాఫిట్ బెనిఫిట్ పొందడానికి అవకాశం ఉంది సెకండ్ ఫేజ్కి వచ్చేసరికి అక్కడి నుంచి ఏదైతే ఇక్కడి నుంచి మన పెద్ద కాకాని యూనివర్సిటీ నుంచి యూనివర్సిటీ దగ్గర నుంచి అవుట్ ఆఫ్ గుంటూరు వరకు కూడా ఓకే ఓకే సార్ కానీ సార్ అక్కడంతా కూడా ఇప్పుడు ఆల్మోస్ట్ ప్యాక్ ఉన్నాయి కదా సార్ మీరు ఏదైతే యూనివర్సిటీ చెప్తున్నారు యూనివర్సిటీ నుంచి గుంటూరు వరకు ఆల్మోస్ట్ నివాస ప్రాంతాలు ఉన్నాయి నివాస ప్రాంతాలు ఉన్నాయి సో ఈ పైకి వెళ్ళాలేమో బహుశా పైకి వెళ్ళాలేమో అయితే ఇక్కడ నివాస ప్రాంతం అంటే మీరు ఎన్హెచ్ ఫైవ్ ఒక్కటే చూసుకోకండి ఇక్కడ నేను మాట్లాడేది ఏంటంటే ఇది మొత్తం కూడా మాట్లాడుతున్నాను ఈ పెద్ద కాకని నాగార్జున యూనివర్సిటీ నుంచి గుంటూరు దాకా కూడా అక్కడక్కడ చిన్న చిన్న నివాస ప్రాంతాలు ఉంటూనే ఉన్నవి ప్లస్ ప్లాటింగ్ ఎయిటీస్ నుంచి కూడా ప్లాటింగ్ చేస్తున్నారు బేస్ ద ఎయిటీస్ నుంచి కూడా ఇక్కడ ప్లాటింగ్ నడుస్తూనే ఉంది ప్లాటింగ్ అంటే గుంటూరుకి దగ్గరగా ఉండే ఏరియాలో నీకు అప్పుడు గ్రామ పంచాయతీ ప్లాట్లు వేసేవాళ్ళు ఇవన్నీ ఉన్నాయి కానీ ఈ సెకండ్ ఫేజ్లో ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తతో ఉండాలి ఎందుకంటే ఇక్కడ మీరు నాగార్జున సిటీ ఇక్కడ నుంచి పెట్టేటప్పుడు డబల్ రిజిస్ట్రేషన్ ఎందుకంటే ప్రీవియస్ ఈ రాష్ట్రం ఏర్పడక ముందే ప్లాటింగ్లు ఉన్నాయి ఎందుకంటే గుంటూరు సిటీ దగ్గర ఉంది కాబట్టి ఇక్కడ ఈ ప్లాటింగ్లో ఈ ప్లాట్లు కొనేటప్పటికి చాలా జాగ్రత్తగా ఉండాలి ఇక్కడ గుంటూరు బేస్ చేసుకొని నీకు ల్యాండ్ వాల్యూ డిఫరెంట్గా ఉంటుంది అక్కడ గుంటూరు అనే సిటీని బేస్ చేసుకొని ఇక్కడ ల్యాండ్ వాల్యూ డిఫరెంట్గా ఉంటాయి ఫర్ ఎగ్జాంపుల్ ఆటో నగర్ ఈ గుంటూరు నుంచి టూ అవర్స్ మనకి విజయవాడ అనేటప్పుడు పెదకానికి గుంటూరుకు మధ్యలో ఆటో నగర్ ఉంది ఇక్కడ ఆటో నగర్ దగ్గర నుంచి లోపలికి వెళ్తే కొన్ని వెంచర్స్ వందల ఎకరాలు వెంచర్లు వేశారు అక్కడ ఒక్కొక్కసారి ఆ వెంచర్లో ఏడు వేలు ఎనిమిది వేలు పదివేలుగా ఉంటాయి కానీ డబల్ రిజిస్ట్రేషన్ చాలా ఎక్కువ ఉన్నాయి గ్రామ పంచాయతీ లేవు ఆ రిస్క్ ఉంది మేము హైదరాబాద్ లో ఉంటాము ఆ రిస్క్ తీసుకెళ్ళి అదే కాబట్టి కొంచెం లోపలికి వెళ్తే బెటర్ అందుకనే ఇక్కడ సిఆర్టీఏ అప్రూవల్ ఉన్నటువంటి ఏదైనా లేఅవుట్స్ వస్తాయి కొత్తగా దాన్ని బేస్ చేసుకుని ఇటు పక్క నుంచి పాత యుద్ధం అంటారు పాత యుద్ధ పాత చాలా జాగ్రత్తగా ఇన్వెస్ట్ చేసుకోవాలి ఒకటి రెండు మూడు సార్లు వెరిఫై చేసుకొని ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి లేకపోతే ఇబ్బంది పడే అవకాశం అనేది కనిపిస్తూ ఉంటుంది కొత్త వాటికి వెళ్దాం కొత్త వాటికి అది ఇక్కడ సిఆర్టీఏ అప్రూవల్ అప్రూవల్ ఉండాలి అయితే ఇక్కడ బేస్ చేసుకుని మనకి ఈ సెకండ్ ఫేజ్ లో వచ్చేసరికి ఇది లాంగ్ టర్మే వెంటనే ఈ లాంగ్ టర్మ్ లో ఇది మాక్సిమం లాంగ్ టర్మే కానీ ఇక్కడ ఈ గుంటూరు సిటీకి దగ్గరలో ఉన్నటువంటి సెకండ్ ఫేజ్లో ఉన్న ల్యాండ్లు మాత్రం ఇది షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ అనుకోవచ్చు వీటికి సెకండ్ ఫేజ్లో ఉన్నటువంటి ల్యాండ్లకి షార్ట్ టర్మ్ అన్నవి మీకు నెక్స్ట్ ఎలక్షన్స్ కల్లా మంచి అవకాశం అయితే బేస్ ఈ గుంటూరు సిటీ కూడా దీని గా డెవలప్ అవుతుంది ఒకవేళ ఇప్పుడు అంటే ఈ వదిలేద్దాం ఎందుకంటే మీరు అన్నారు రిస్క్ అన్నారు కొంత సో దాన్ని పక్కన పెడితే ఇటువైపు చూస్తే ఇప్పుడు ల్యామ్ మీరు తాడికొండకి యువతలు వచ్చేసి ఫస్ట్ ఫేజ్ లో అవును ఇటువైపు చూసారా జొన్నల గంట ల్యాము ధర్మ దామరపల్లె ఇక్కడ పాములపాడు ఇలాంటి ఈ ఏదైతే బౌండరీ ఉంది ఒక పది కిలోమీటర్ల అవతల సెకండ్ ఫేజ్ లో ఇన్వెస్ట్మెంట్ చేసుకున్న ప్రతి వాళ్ళకు కూడా ప్లాట్లు కంటే కూడా నేను సజెస్ట్ చేసేది ఏంటంటే నలుగురు కలిసేసి ఒక ఎకరం ల్యాండ్ కొనుక్కోవడం బెటర్ ఎకరం రెండు ఎకరాలు ల్యాండ్ కొనుక్కుంటే ప్లాట్ల కంటే కూడా ఇది పర్ఫెక్ట్గా లాంగ్ టర్మ్ కాబట్టి లాంగ్ టర్మ్ లో నాడు వచ్చే టైంకి లాంగ్ టర్మ్ అయినప్పుడు పది సంవత్సరాలు లేదా పదిహేను సంవత్సరాలు ఉంచినట్లయితే ఆ ఎకరం ల్యాండ్ రేపటి నాడు సెకండ్ వేవ్ సరిగ్గా ఈరోజు చూస్తున్నాను మనం చెరువు దగ్గర చూస్తున్నట్లు ల్యాండ్ వాల్యూ ఎంత ఉంది దగ్గర మినిమం అయితే ఒక పది కోట్లు పన్నెండు కోట్లు నడుస్తుంది మనకి ఇక్కడ కూడా రేపు అదే వస్తుంది మీరు కోటి రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేయండి ఇంకో కమింగ్ టెన్ లో పది కోట్లు వచ్చే అవకాశం ఉంది ఇంత మన ఇది బేస్డ్ ఆన్ డెవలప్మెంట్ ఆన్ ఇది క్యాపిటల్ జోన్ ఎంత ఎట్లయితే డెవలప్ అవుతో దాన్ని బేస్ చేసుకుని ఇది కూడా ఈజీగా డెవలప్ అవుతుంది అదే టైంలో క్యాపిటల్ జోన్ కొనాలంటే యాభై కోట్లు వంద కోట్లు వెళ్ళిపోయింది టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ దాన్ని బేస్ చేసుకుని ఇక్కడ యాభై కోట్లు వంద కోట్లు అమ్మిన వాళ్ళ పరిస్థితి ఏంటి వీళ్ళు తీసుకొచ్చి ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తారు ఇప్పుడు మన హైదరాబాద్ చూసినట్టు కోకాపేటలో కొన్న వాళ్ళు ఏం చేస్తున్నారు సంగారెడ్డికి వెళ్ళేసి లేకపోతే పైన ఉన్నటువంటి జహీరాబాద్ కూడా వెళ్ళేసి కొనేసారు ల్యాండ్ వ్యాల్యూ ఎట్లా పెరిగింది అది సేమ్ అట్లాగే అక్కడ నుంచి ఇక్కడికి వస్తారా ప్రతి ఏదైతే రెవెన్యూ జనరేట్ అవుతుందో ఆ రెవెన్యూ మొత్తం తీసుకొచ్చి ఇక్కడ పెడతారు సెకండ్ లో ఓకే అంటే దాని దగ్గరగా ఉన్నటువంటి ప్రాంతాలకి సో ఇక్కడ పెట్టుకోవడం నీకు ఎకరాల్లో కొనుక్కోవడం వలన అవకాశం ఇన్వెస్టర్ చాలా ఎక్కువ ఉంటుంది లాంగ్ టర్మ్ లో నాకు వెంటనే రావాలనుకుంటే మాత్రం కుదిరే పని కాదు అది ఓకే ఓకే సో సెకండ్ ఫేజ్ లో మీకు మనకు ఒక పదివేలు లోపు దొరికే అవకాశం ఉంది ఈజీగా దొరకాలి దొరుకుతుందండి పదివేలు లోపు దొరికితే గనక అంటే పదివేలు ఇంటూ రెండు వందలు అంటే ఇరవై లక్షలు అండి ఇంకొంచెం తగ్గితే పదిహేను లక్షలు సో బహుశా ఇంకొంచెం దూరం వెళ్తే పది లక్షలు కూడా దొరకదు కాకపోతే ప్లాటింగ్ అది ప్లాటింగ్ ప్లాటింగ్ అది కాకుండా మీరు ఎకరాలు కొనమంటున్నా ఒక ఎకరం కొనుక్కోండి ఆ నలభై లక్షల యాభై లక్షలు దొరుకుతాయి కదా ఎకరం నలభై యాభై లక్షలు కొని వేసి పెట్టుకోండి నలుగురు కలిసి అంటే పది లక్షలు పన్నెండు పది లక్షలు పది లక్షలు కొని పెట్టేసుకోండి పర్ఫెక్ట్ గా నీకు పది టెన్ ఇయర్స్ లో మీకు అవకాశం ఉంటుంది ఎందుకంటే హైదరాబాద్ చూసాము మనము కంపల్సరీ స్వయం ప్రతిపత్తి ప్రతిపత్తిగా ఆ రాజధాని కూడా ఎదగాలి కాబట్టి ఇంకోటి సార్ ఇప్పుడు ల్యాండ్ మనం ఒక ఎకరం కొనుక్కున్నాం రేపు పొద్దున ప్లాన్లు అటు ఇటు ఆ రోడ్లు పోనీ రోడ్లు పోనీ అట్లా జరిగితే అదే సార్ ఇక్కడే ఈ చట్టం సిఆర్టీ అనుమతి అనుమతిస్తుంది చాలా పర్ఫెక్ట్ గా ఇక్కడ నుండి పాత గవర్నమెంట్ ఇప్పుడు ఇప్పుడు వచ్చిన కొత్త అంటే అంతకుముందు గవర్నమెంట్ ఆంధ్ర రాష్ట్రం ఏర్పడినప్పుడు వచ్చిన గవర్నమెంట్ ఇప్పుడు కొత్త గవర్నమెంట్ తెలుగుదేశం గవర్నమెంట్ ఉంది కాబట్టి వీళ్ళు ప్లాన్ ప్లాన్గా రెండు వేల యాభై వరకు ఎలా ఉండబోతుందని క్లారిటీ ఇచ్చారు వీళ్ళు అంటే ఇది మొత్తం కూడా జోన్లు కూడా డెవలప్మెంట్ అయ్యే జోన్లుగా ఉన్నవి మీరు ఆ జోన్ లో ఉందా ఏ జోన్ లో రాబోతుంది అనేది చేంజ్ అవుతాను దాన్ని బేస్ చేసుకొని ఆ సిఆర్డిఏ ఏ విధంగా ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎకరం కొంటున్నాను రేపు నాడు ఇక్కడ ల్యాండ్ వెళ్తుంది లేదో క్రాస్ చెక్ చేసుకుని కొనుక్కోండి మీరు క్రాస్ చెక్ చేసుకుని కొనుక్కోండి సో దానివల్ల మంచి బెనిఫిట్ అయితే పొందే అవకాశం ఉంటది రైట్ సార్ ఇది మీద ఒక క్లారిటీ ఒక క్లియర్ పిక్చర్ వచ్చిందైతే అనుకుంటున్నాం ఎక్కడ పెట్టినా వేలం వెర్రిగా మాత్రం వెళ్ళద్దు వెయిట్ చేయండి పర్లేదు వేలం వెర్రిగా వెళ్ళి మీరు మీద పడితే రైతు ఒక్కసారిగా ధరలు పెంచే అవకాశం ఉంది కాబట్టి హైదరాబాద్లో కూడా చూసాము అట్లాంటి పరిస్థితి కాబట్టి కొంచెం ప్రశాంతంగా నిదానంగా వెళ్ళి చూసుకోండి ఇబ్బంది ఏం లేదు అంత తొందరగా మునిగిపోయేది ఏం లేదు కాబట్టి డెఫినెట్గా మంచి ఇన్వెస్ట్మెంట్ చూసుకోండి ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు లేనిది ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ సో శ్రీనివాస్ గారు చెప్పినట్టుగా ఏ జోన్లో ఇమ్మీడియట్గా ఈ తాడేపల్లి దగ్గర ఉండే ఈ జోన్ ఏదైతే ఉందో అక్కడ ఇమీడియట్గా పెరిగే అవకాశం ఉంది వడ్డేశ్వరము ఇప్పటము ఆ ప్రాంతాలకు కొంచెం ఇమ్మీడియట్గా పెరిగే అవకాశం ఉంది సో ఇంకొంచెం స్లో అంటే కనుక మీరు పెద్ద కాకానికి అవతలకి వెళ్ళి కొన్ని కంతేరు ఆ ప్రాంతాలకు వెళ్ళచ్చు ఇంకొంచెం బెటర్గా అంటే ఇటువైపు కూడా వెళ్ళచ్చు హైదరాబాద్ హైవేకి ఈ పక్కన కంచికి చెల్ల ఆ ప్రాంతాల్లో కూడా చూడవచ్చు సో ఏం చేసినా కానీ మీ మీ బడ్జెట్ అనవసరంగా అప్పులో లేకపోతే లోన్లో పెట్టుకోకుండా మీ మీకున్న బడ్జెట్లో మాత్రమే మీరు చేసుకుంటే మీరు సేఫ్ గ్రౌండ్లో ఉంటారు అంతేనండి ఎగ్జాక్ట్లీ సార్ ఎగ్జాక్ట్లీ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ అండి